Friends, good evening. ఒక ఫ్యూ డేస్ బ్యాక్ పవన్ కళ్యాణ్ గారు ఒక ఇంగ్లీష్ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది అనమాట. దాంట్లో పవన్ కళ్యాణ్ గారిని ఒక క్వశ్చన్ అడుగుతారు. ఆ క్వశ్చన్కి ఆయన ఇచ్చిన సమాధానం మీరు విన్నారు అని అంటే, పవన్ కళ్యాణ్ గారు ఇన్ని రోజులు రాజకీయాల్లో ఉన్న తరువాత, గత వన్ ఇయర్గా డిప్యూటీ సీఎంగా ఉన్న తర్వాత ఆయనకు వచ్చినటువంటి ఒక పరిపక్వత పరిపక్వత అని చెప్పాలి మనం. తర్వాత ఆయనకున్న ఒక క్లారిటీ గురించి, అంటే ఆ టైంలో మనం జనరల్గా అనుకుంటాం కదా, పవన్ కళ్యాణ్ గారికి ఒక ఏంటంటే ఒక దాని మీద ఉండడు, కొద్ది రోజులు వీళ్ళతో అలయన్స్ ఉంటాడు, కొద్ది రోజులు వాళ్ళతో అలయన్స్ ఉంటాడు, కొద్ది రోజులు బీజేపీ అంటాడు, టీడీపీ అంటాడు, మళ్ళా కమ్యూనిస్ట్ పార్టీలు అంటాడు అనేసి రకరకాలుగా ఆయన కొంచెం అందరూ కొంచెం తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన ఈ అడిగిన క్వశ్చన్కి ఇచ్చిన సమాధానం మీరు చూసినారంటే, సో ఇప్పుడు ఆయన చెప్పింది కరెక్ట్ అని మీకు ఖచ్చితంగా అనిపించవచ్చు. ఒకవేళ అనిపించకపోతే కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసి ఆయన ఎలా అడుగుతారంటే, మీరు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు ఫస్ట్ కమ్యూనిస్ట్తో మీరు జతగలిసినారని అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి I beg to differ with you అంటాడు అనమాట. సో అలా కాదని చెప్పేసి అప్పుడు ఆయన ఏం సర్చ్ చేస్తారంటే, రెండు వేల పద్నాలుగులో పార్టీ నేను స్టార్ట్ చేసినప్పుడు నేను బీజేపీకి సపోర్ట్ చేసినాను బయట ఉండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అంటే ఆయన క్వశ్చన్ ఎలా ఉంటుంది, రెండు వేల పంతొమ్మిదిలో మీరు కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఎం, సిపిఐ వీటన్నిటి కలేసుకొని వచ్చినారు కదా, మళ్ళా ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి టీడీపీ, జనసేన, బీజేపీ అని చేస్తున్నారు కదా, ఒక పక్క మీరు చెగువేరా అంటారు, ఒక పక్క సిపిఎం, ఆ తర్వాత సిపిఐ అంటారు, ఇప్పుడేమో బీజేపీ అంటారు, ఇప్పుడు మీరు హిందుత్వం అంటారు. సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలని క్వశ్చన్ అడిగినాడు అనమాట. దానికి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సమాధానం మీరు చూస్తే ఆయన చెప్పింది కరెక్ట్ అని అనిపిస్తుంది. ఆయన ఇప్పుడు ఏం చెప్పినాడంటే, రెండు వేల పద్నాలుగులో అంటే రెండు వేల ఏడులో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీలో ఉన్నప్పుడే సిపిఐ, సిపిఎం సంబంధించిన వాళ్ళు నన్ను అప్రోచ్ అయినారు. కానీ నాకు అంత అప్పుడు పవర్స్ లేవు, అంత ఇన్స్ట్రుమెంటల్ కాదు, నేను అంత ఇన్వాల్వ్గా లేను కాబట్టి అప్పుడు నేనేమి ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయినాను. బట్ రెండు వేల పద్నాలుగులో ఖచ్చితంగా బీజేపీకి బయట ఉండి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి సిపిఐ, సిపిఎం మిగతా అన్ని పార్టీలు కలేసుకొని వచ్చిన దానికి సంబంధించి ఆయన చెప్పేటప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, దీంట్లో I'm not taking my step back, నేను I'm not justifying also, నేను తప్పు చేసినానో చేయలేదని చెప్పుకోవట్లేదు, కానీ బట్ ఆ సమయంలో రెండు వేల పంతొమ్మిది ఆ సమయంలో ప్రజల తరపున ఒక బలంగా గొంతు వినిపించాలి అని అంటే వీళ్ళందరినీ కలేసుకొని పోవాలా అని అనిపించింది. ఆ సమయానికి, ఆ సిచ్యువేషన్కి, ఆ టైంకి ప్రజల యొక్క గొంతు గట్టిగా వినిపించాలి అంటే వీళ్ళందరితో అలయన్స్ చేస్తేనే నేను అందరి గొంతులు కలిపి గట్టిగా వినిపించగలను అని అనిపించింది. సో ఆ సమయంలో, ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఏది కరెక్ట్ అనిపించిందో అది చేసినాను అని చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు హిందుత్వం అని అన్నప్పుడు దాన్ని ఏంటంటే, హిందుత్వం అన్నది పాయింట్ కాదు, కానీ నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలు దేశానికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి, వాళ్ళ పాలసీస్ బాగున్నాయి. సో ఆ రకంగా బీజేపీతో కలవడం జరిగింది. హిందుత్వం అనేది ఏంటనంటే అది నేను దేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నాను, ఏ ఒక్క కమ్యూనిటీ నేను కాదు. బహుశా నేను హిందుత్వం నుంచి వచ్చినాను కాబట్టి జనాలు రకరకాలుగా చూస్తారు కానీ అనేసి ఇలా జస్టిఫికేషన్ ఇవ్వడమో లేకపోతే ఆయన మనసులో ఉన్న మాటలు చెప్పడమో జరిగిందనమాట. సో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఈ వివరణ మీకు ఏమనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకెందుకు ఆయన చెప్పింది కరెక్ట్గా అనిపిస్తుంది అంటే ఒక్కొక్క టైంలో అప్పుడు యొక్క అవసరాలను బట్టి, అప్పుడు ప్రజలకు ఉన్న కష్టాలను బట్టి కొన్ని అలయన్స్లో రాజకీయ పార్టీలు వెళ్ళడం అన్నది మనం ఇప్పుడే కాదు ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు చూసినాము. సో రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శత్రులు ఎవరు ఉన్నది ఒక పాయింట్ ఉంది. బట్ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన వివరణ అయితే కొంచెం జస్టిఫైయింగ్గానే ఉంది. దీనికి మీరేమంటారు మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you very much. Keep watching. Please encourage us.